రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోట, నంగిలి, కోలారు మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో కిలో సెంటెల్లో వచ్చేసి 40 రూపాయలతో ఉండి 80 రూపాయలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ సెంటెల్లో. సెంట్ వైట్ వచ్చేసి 40 రూపాయలతో ఉండి 50 రూపాయలు. వైలెట్ చామంతి, చాక్లెట్ చామంతి వచ్చేసి మనకు 50 రూపాయలతో ఉండి 55 రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక పూర్ణిమ ఎల్లో వచ్చేసి 40 రూపాయలతో ఉండి 70 రూపాయలు. పూర్ణిమ వైట్ వచ్చేసి 40 రూపాయలతో ఉండి 50 రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక ఐశ్వర్య చామంతి మాత్రం 90 రూపాయల దాకా, నెంబర్ 1 బెస్ట్ ఉంటే 90 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే వెళ్ళాయి. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు వచ్చేసి టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 90, 95 రూపాయలు, 100 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఒకటి రెండు బ్యాగులు మాత్రమే 100 రూపాయల ధర పలికింది. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే వెళ్ళాయి. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో కలర్ బంతి వచ్చేసి బస్తా 100 రూపాయలతో నుండి టాప్ నెంబర్ 1 క్వాలిటీ ఎల్లో బంతిపూలు 20 రూపాయలు, ఆరెంజ్ బంతిపూలు 27 రూపాయల దాకా ఒకటి రెండు బ్యాగులు మాత్రమే వెళ్ళడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా 20 రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. ఇక నంగిలి విషయానికి వస్తే నంగిలి మార్కెట్లో కిలో సెంటెల్లో వచ్చేసి 50 రూపాయలతో ఉండి 75 రూపాయలు, సెంట్ వైట్ 45 నుండి 50 రూపాయలు, వైలెట్ చామంతి 50 రూపాయలు, చాక్లెట్ చామంతి 40 నుండి 45 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఐశ్వర్య చామంతి 90 రూపాయలు, పూర్ణిమ ఎల్లో 50 రూపాయలతో ఉండి 70 రూపాయలు, పూర్ణిమ వైట్ 52 రూపాయలు, 53 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో కలర్ బంతి వచ్చేసి టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 15, 16 రూపాయలు ఎల్లో బంతిపూలు, ఆరెంజ్ బంతిపూలు 20, 22 రూపాయల దాకా నంగిల్ మార్కెట్లో పోవడం అయితే జరిగింది. ఫస్ట్ యాక్షన్ డిమాండ్ ఏం లేనందువలన రేట్లు అనేవి కొద్దిగా తగ్గుముఖం పట్టాయని కూడా చెప్పుకోవచ్చు. ఆ తర్వాత యాక్షన్లో కూడా ఏమన్నా పెరిగే అవకాశాలు ఉంటే ఇంకో వీడియో అప్లోడ్ చేస్తాము. ఇక కోలార్ విషయానికి వస్తే కోలార్ మార్కెట్లో కిలో సెంటెల్లో వచ్చేసి 50 రూపాయలతో ఉండి 80 రూపాయలు సెంటెల్లో, సెంట్ వైట్ వచ్చేసి 50 నుండి 60 రూపాయలు, వైలెట్ చామంతి 30 నుండి 45, చాక్లెట్ చామంతి 30 నుండి 50, ఇక ఐశ్వర్య చామంతి 90 నుండి 100 రూపాయలు, ఇక పూర్ణిమ ఎల్లో 70 నుండి 75, పూర్ణిమ వైట్ వచ్చేసి 40 నుండి 55 రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే ఎల్లో కలర్ బంతి వచ్చేసి 15 రూపాయలతో ఉండి 22 రూపాయలు ఎల్లో బంతిపూలు, ఆరెంజ్ బంతిపూలు వచ్చేసి 25 రూపాయల దాకా ఈరోజు కోలార్ మార్కెట్లో పోవడం అయితే జరిగింది. ఇక చిక్బలాపూర్ విషయానికి వస్తే చిక్బలాపూర్ మార్కెట్లో కిలో ఎల్లో బంతిపూలు వచ్చేసి 10 నుండి 18 రూపాయలు ఎల్లో బంతిపూలు, ఆరెంజ్ బంతిపూలు వచ్చేసి 20, 25 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. డిమాండ్ బట్టి ధరలు అయితే వెళ్ళాయి ఈరోజు. ముఖ్యంగా బయట రాష్ట్రాల్లో సేల్స్ లేనందువల్ల భారీగా రేట్లు అనేవి తగ్గిపోయినాయని కూడా చెప్పుకోవచ్చు.
ఇక పలమనేరు విషయానికి వస్తే పలమనేరు మార్కెట్లో కూడా ఇవే రేట్లు అయితే ఇంచుమించు వెళ్ళాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు వికోట, నంగిలి, కోలారు, చిక్బలాపూర్ మార్కెట్లో విక్రయించే వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వికోట మార్కెట్లో 11 గంటల 5 నిమిషాలకు చామంతి యాక్షన్ స్టార్ట్ అవుతుంది. 11 గంటల 30 నిమిషాలకు రోజా పూల యాక్షన్ స్టార్ట్ అవుతుంది. 12 గంటల 10 నిమిషాలకు బంతి యాక్షన్ స్టార్ట్ అవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.